గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. ముంగట టైర్ ఉంది. డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు డోర్కు. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు. గ్లాస్ కూడా original, B I. Dickey door original ఉంది. డిక్కీ గ్లాసు కూడా బిఐ ఒరిజినల్. ఈ యొక్క బ్రేక్ లైట్ ఒకటి పగిలిపోయింది సార్, టైల్ ల్యాంప్. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. స్టెప్నీ టైర్ ఓకే ఉంది, కానీ పంక్చర్లు బాగున్నాయి స్టెప్నీ టైర్. ఈ డోర్ కొద్దిగా డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఇగో ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో తగిలినట్టుంది దెబ్బ. ఇటు పెయింట్ అయింది ఈ ఈ భాగం. డోర్ ఓపెన్ చేయలే, ఇక్కడ ఉండగానే డెంటింగ్ వేసి పెయింటింగ్ వేసి కింది దాకా అయింది. డోర్ ఒరిజినలే కానీ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఈ టైర్ కూడా ఓకే ఉంది. బండికి రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. ఈ డోర్ కూడా ఒరిజినల్.
తొంభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ ఒరిజినల్ అంటుండు, మనం చెక్ చేయించుకోవాలి. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Four power windows, power steering, centre locking. మూడు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, అడ్డపట్టి. Left side chassis okay, left side apron okay. A B S brake, bonnet original. Right side apron okay, right side chassis okay. లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది సార్. ఇంజన్ ఓపెన్ కాలేదు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంటీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఢిల్లీ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మనలాగానే ఒక మిత్రుడు ఢిల్లీ పోయి వెహికల్స్ తెచ్చుకుంటా ఉంటాడు. ఇప్పటికి అతని ఒక ఐదారు వెహికల్స్ మేము అమ్మినాం. లాస్ట్ టైం ఒకటి two thousand fourteen model స్విఫ్ట్ DZIRE silver colour L D I, పన్నెండు వేలు పదమూడు వేల కిలోమీటర్ తిరిగిన బండి అమ్మిన అతడు ఈ బండి కూడా తీసుకొచ్చిండు. Type three model Maruti స్విఫ్ట్ DZIRE V D I, రెండు వేల పద్దెనిమిది జూలై మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది ఆగస్టు రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్ బండి. రైట్ సైడ్ సెకండ్ డోర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. మీకు అది కూడా నేను వీడియోలో చూపెట్టినా, కానీ ఏ గ్లాసు మారలేదు. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ ముంగటి బంపర్ పెట్రోల్ వేరియంట్ బంపర్ ఇది. అయితే కంపెనీ నుంచి వచ్చిన బంపర్ డ్యామేజ్ ఉంటే పెట్రోల్ స్టైల్ బంపర్ వేయించుకున్నారు. డీజిల్కి ఈ స్టైల్ బంపర్ రాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఒక రైట్ సైడ్ సెకండ్ డోర్ మాత్రమే డెంటింగ్ పెయింటింగ్ అయింది. వెనకాల tail lamp right side damage ఉంది. స్టెపిని ఒకటే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. Plus left side second tyre కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. మిగతా మూడు మూడు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కట్టి మనకు ఎన్ఓసి తీసిస్తాడు. అతడు ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. అట్లనే మనకి ఎన్ఓసి తోటి పేపర్లతో ఇస్తే ఆరు లక్షల ముప్పై వేలు చెప్తుండు. మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ అతడు వరంగల్ కానీ నిజామాబాద్ కానీ కరీంనగర్ కానీ చేసిస్తే ఏడు లక్షల ముప్పై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. Two thousand eighteen July manufacturing, two thousand eighteen August registration Maruti స్విఫ్ట్ DZIRE V D I. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, rear A C కూడా వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. డీజిల్ బండి లీటర్కి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. Type three Maruti స్విఫ్ట్ DZIRE V D I. Customer ధర తెలంగాణ నెంబర్ వేసిస్తే ఏడు లక్షల ముప్పై వేలు. ఒకవేళ మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తే ఆరు లక్షల ముప్పై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది ఏడో నెలల తయారైంది. రెండు వేల పద్దెనిమిది ఎనిమిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు ఎనిమిదో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఏ రోజైతే ఎన్ఓసి ఇష్యూ చేస్తాడో ఆ రోజే ఇన్సూరెన్స్ కట్టి మనకు ఎన్ఓసి ఇస్తాడు. వన్ ఇయర్ దాకా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. మారుతి స్విఫ్ట్ DZIRE silver colour డీజిల్ బండి. కస్టమర్ ధర తెలంగాణ నెంబర్ వేసి ఇస్తే ఏడు లక్షల ముప్పై వేలు. మీరే రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే ఆరు లక్షల ముప్పై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.